హలో గైస్, ఈరోజు మీకు ఒక మంచి డీలర్షిప్ బిజినెస్ గురించి చెప్పబోతున్నా. అది కూడా రిలయన్స్ జియోతో కలిసి చేసే బిజినెస్. అదేంటి రిలయన్స్తోనా అని ఆశ్చర్యపోకండి. ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసుకోవచ్చు. దీన్ని మీరు ఒక ఫ్రాంచైజీ లేదా పార్ట్నర్షిప్ లేదా డిస్ట్రిబ్యూటర్ లాగా అయినా అనుకోవచ్చు. ఇంతకీ విషయం ఏంటంటే రిలయన్స్ జియోతో కలిసి రిలయన్స్ jio bp వారి పెట్రోల్ పంప్ స్టేషన్ స్టార్ట్ చేయడం. దీంతో పాటు మొబైల్ డిస్పెన్సరీ అంటే ఇంటింటికి వెళ్ళి డోర్ స్టెప్ కింద పెట్రోల్ సర్వ్ చేయడం, అలాగే ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ అనమాట. మరి రిలయన్స్ బీపీలో డిస్ట్రిబ్యూషన్షిప్ ఎలా తీసుకోవాలి, పార్ట్నర్గా ఎలా స్టార్ట్ చేయాలి, ఇంతకీ ఫ్రాంచైజ్ అమౌంట్ ఎంత ఉంటుంది, అలాగే దీన్ని ఎలా అప్లై చేయాలనే విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బిజినెస్కి కాస్త పెట్టుబడి ఎక్కువే ఉంటుంది కాబట్టి ఒక నలుగురితో కలిసి పార్ట్నర్షిప్గా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే లోన్ ఆఫర్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ బిజినెస్ని ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే రీసెంట్గానే రిలయన్స్ జియో వాళ్ళు ఈ బిజినెస్ ఆఫర్ గురించి ప్రకటించారు. మామూలుగా పెట్రోల్ బంకులకి ఎంత డిమాండ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 365 రోజులు పెట్రోల్ బంక్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. నిత్యం జనాలు తమ వెహికల్ పెట్రోల్ కోసం బాగా ఎగబడుతూ ఉంటారు. అలా పెట్రోల్ బంక్కి బాగా ఇన్కమ్ కూడా వస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఈ బిజినెస్ని ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఈవీ స్టేషన్స్ చూసుకున్నట్లయితే అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్, ప్రెజెంట్ ఈవీకి కూడా ఫుల్ డిమాండ్ పెరిగింది. దీంతో చాలా చోట్ల ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించి ఛార్జింగ్ పాయింట్స్ కూడా రావడం జరిగింది. దీంట్లో ఫాస్ట్ ఛార్జింగ్ మాత్రం చాలా ఎక్కువ డిమాండ్ పెరిగిపోవడంతో ఈ విషయంలో కూడా రిలయన్స్ టార్గెట్ చేయడం జరిగింది. సో ఇటువంటి స్టేషన్ని కూడా స్టార్ట్ చేసుకుని మంచి ఇన్కమ్ తెచ్చుకోవచ్చు. ఇక మరొకటి వచ్చేసి మొబైల్ డిస్పెన్సరీ యూనిట్, అంటే ఇంటింటికి వెళ్ళి డోర్ స్టెప్ కింద పెట్రోల్ సేల్ చేయటం. ఇప్పటికే ఫుడ్ అండ్ ఇతర ప్రొడక్ట్స్ డోర్ డెలివరీ అవుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ బిజినెస్కి అప్లై ప్రాసెస్ అనేది ఇప్పుడు చూద్దాం. మీరు ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారి అడ్వర్టైజ్మెంట్ చూసినట్లయితే మీ భూమిని ల్యాండ్ మార్క్గా మార్చుకోండి అని ఉంది. అంటే మీకు ల్యాండ్ ఉన్నట్లయితే ఆ ల్యాండ్ని మీరు ల్యాండ్ మార్క్గా మార్చుకోవచ్చు. అంటే అదే jio bp, అంటే అక్కడ ఒక పెట్రోల్ స్టేషన్ పడుతుంది. అయితే jio bp ఛానల్ పార్ట్నర్గా ఉండడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పాలి. ఇది వచ్చేసి భారతదేశం యొక్క నెంబర్ 1 ప్రైవేట్ రంగ సంస్థ మరియు గ్లోబల్ ఎనర్జీ పవర్ హౌస్ అయినటువంటి బీపీ మధ్య జాయింట్ వెంచర్. ఇక jio bp హైవేస్ మరియు సిటీల్లో భూములను కలిగి ఉన్న వృద్ధి వ్యవస్థాపకుల కోసం చూస్తోంది అని ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చారు. నిజంగా ల్యాండ్ ఉన్న వారికి ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పాలి. ల్యాండ్ని ఖాళీగా వదిలేయడం కంటే ఈ విధంగా బిజినెస్ చేసుకుంటే మంచి లాభాలు వస్తాయి. ఇక ఛానల్ పార్ట్నర్గా కావటానికి అర్హతలు వచ్చేసి భూమి తప్పనిసరిగా ఉండాలి. అది హైవేస్ దగ్గర అయితే 3000 చదరపు మీటర్లు ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు సిటీలో ఉన్నట్లయితే 12,000 చదరపు మీటర్లు ఉండాలి. ఇక ఇతర రోడ్డు మార్గాల్లో అయితే 2000 చదరపు మీటర్ల వరకు ఉండాలి. ఇక నెక్స్ట్ పెట్టుబడి చూసుకున్నట్లయితే 2 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. మీరొక్కరు ఇంత పెట్టుబడి పెట్టలేమనుకుంటే మాత్రం మరో ఇద్దరు లేదా ముగ్గురుతో కలిసి పార్ట్నర్షిప్గా కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇంకా దీని గురించి మీకు పూర్తి వివరాల కోసం jiobp.com వెబ్సైట్లో విజిట్ చేస్తే చాలా ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. ఇక్కడ మీకు వాళ్ళ QR code కూడా ఇచ్చారు. ఇక అప్లై చేయాలనుకునే వాళ్ళు partners.jiobp.inలో చేసుకోవచ్చు. అలాగే వీరి ఈమెయిల్ వచ్చేసి jiobp.dealership@jiobp.com. ఇక వారి వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7021722222. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. ఇక మనం వెళ్ళి అఫీషియల్ సైట్లోకి వెళ్ళి ఎలా అప్లై చేస్తారు అనేది ఒకసారి చెక్ చేద్దాం. jiobp.com సైట్లోకి వెళ్తే అక్కడ అటెన్షన్ని చూపిస్తుంది. అది క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న విధంగా కొన్ని ఫొటోస్ కనిపిస్తాయి. సో ఇక్కడ మనం అప్లై చేయాలి కాబట్టి ఇక్కడ పార్ట్నర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఫర్ మొబిలిటీ స్టేషన్స్ అని కనిపిస్తుంది కదా, అంటే పెట్రోల్ స్టేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అంటే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్, అంటే మనం ఇక్కడ డోర్ స్టెప్ కింద డిస్పెన్సరీ సెంటర్ స్టార్ట్ చేయాలనుకుంటే అది కూడా స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే partner farms, EV charging stations. EV charging stations కూడా స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇక్కడ జస్ట్ అప్లై చేయాలి అనుకుంటే అప్లై now అనే బటన్పై క్లిక్ చేయండి. అప్పుడు ఇంతకుముందు ఏదైతే యాడ్ చేసామో మనకి అదే ఇక్కడ ఇంగ్లీష్లో కనిపిస్తుంది. ఇక ఇది క్లోజ్ చేసిన తర్వాత ఏమేం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అని కనిపిస్తుంది. కావాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత ల్యాండ్ కావాలనేది. ఇక సొంతగా ల్యాండ్ లేకపోయినా లీజ్కి తీసుకుంటే లీజ్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఇక ఫామ్ చేయాలనుకుంటే వివరాలు కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయో అలాగే ఫిల్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే first name, last name, email address, mobile నెంబర్తో పాటు ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు, రెసిడెన్స్ ఎక్కడ, స్టేట్, డిస్ట్రిక్ట్లో ఇలా అన్నిట్లో వివరాలు ఫిల్ చేయాలి. అలా ఫిల్ చేసిన తర్వాత డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ now పైన క్లిక్ చేయాలి. ఇలా చేసిన వెంటనే వాళ్ళ దగ్గరికి రెస్పాన్స్ వెళ్తుందన్నమాట. ఆ తర్వాత ఒక వారంలోనే వాళ్ళు మీకు గెట్ బ్యాక్ అవ్వడం జరుగుద్ది. ఇంకా మీ ఏరియాలో ఎవరు అప్లై చేయకపోతే అప్పుడు అక్కడి నుంచి వాళ్ళకి మరియు మీకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అంటే ఎలా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, ఎవరి పేరు మీద పెట్టాల్సి ఉంటుంది, ఒకవేళ పార్ట్నర్షిప్ తీసుకుంటే ఎలా అప్లై చేయాలి, ఎటువంటి ప్రాసెస్ ఉంటాయని. ముఖ్య విషయం ఏంటంటే బిజినెస్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో వెళ్ళడం మంచిది. ఎందుకంటే తెలిసి తెలియక వెళ్ళి అమౌంట్ వేస్ట్ చేసుకోవడం అదంతా మంచిది కాదు. ఇక ప్రాఫిట్ చూసుకుంటే పెట్రోల్ మీద వచ్చేసి 2 నుండి 2.5 వరకు మినిమం ఉంటది. అండ్ ఇంకా ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు. అది కంపెనీ మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ డీజిల్ మీద 1 నుండి 1.5, 1.8 వరకు ఉంటది. అయితే jio bp నుండి మాత్రం మీకు ఎటువంటి లాస్ అయితే ఉండదు. ఇక ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మంచి ఇన్కమ్ సెట్ చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేయండి. 2 కాస్ట్ అనేది ఏంటంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్టేషన్స్ని బట్టి, అంటే మీరు ఒకవేళ పెట్రోల్ పంప్ స్టార్ట్ చేసుకుంటే ఒక కాస్ట్ ఉంది, లేదంటే డెలివరీ పాయింట్ చేయాలనుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, ఈవీ స్టార్ట్ చేయాలంటే ఒక కాస్ట్ ఉంటుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుగా అప్లై చేయండి. చేసిన తర్వాత ప్రైస్ డీటెయిల్స్ అనేవి పూర్తిగా వారి నుండి తెలుసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.